జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఒకే ఒక్కడ కూడా సక్రమంగా కామెంట్లు రాసే వాళ్ళు లేరు. రాముడు పాపాత్ముడు కాదురా అంటే వచ్చి బూత్ కామెంట్లు రాసి జాడస్తూ ఉంటారు ఫేస్బుక్లో ఒక వీడియో పెడితే. రాముడిని పాపాత్ముడు కాదు అనేసి అంటే వీళ్ళకి ఎందుకు ఏడుపులు? ఎందుకంటే రాముడిని పాపాత్ముడు కాదంటే ఈ రామలింగాలయాలు, ఈ రామేశ్వరం అనేటువంటి గుడి, వీటిల్లో ఉండే శివలింగాలని పీకేయాలా? లేదు రాముడు పాపాత్ముడి అని కానీ డిక్లేర్ చేసినారంటే వీళ్ళు రామాలయాలను పడగొట్టేయాల, అంతే కదా. పాపాత్ముడు దేవుడు ఎట్లవుతాడు? పాపాత్మునికి పూజలు ఎందుకు చేసేది? ఇట్లా అడుగుతారు కదా ఎవరైనా. ఇప్పుడు మనమే కూడా కానీ ఆలోచిస్తే అదే ఆలోచన వస్తుంది కదా. పాపాలు చేసినోడిని, దుష్టుణ్ణి, దుర్మార్గుణ్ణి ఎవరిని పూ ఎవరన్నా పూజిస్తారా? ఇప్పుడు రావణాసురుడు ఉన్నాడు, పాపాత్ముడు, దుష్టుడు, రాక్షసుడు, పరస్త్రీలను వ్యామోహించి అపహరించి పరాయి రాజ్యాల, ఇతర రాజ్యాల రాజుల భార్యల్ని అపహరించుకొని తీసుకొని వెళ్ళిపోయి వాడు మజా చేయాలనుకునేంత దుర్మార్గ దుష్టపు వెధవ రావణాసురుడు. వానికి గుడ్లు కట్టి ఎవరన్నా పూజిస్తారా? పూజించరు కదా. దుర్మార్గుణ్ణి ఎవరైనా ఆరాధన చేస్తారా? చేయరు కదా. రాముడు పరమాత్ముడు కాబట్టే ఆయనకి ఎటువంటి పాపం అంటుకోదు కాబట్టే, శ్రీరాముడు ధర్మ పరిపాలన చేసినాడు కాబట్టే రామునికి పల్లె పల్లెల్లోనూ ఆలయాలు కట్టి పూజలు చేస్తూ ఉన్నారు, అంతే కదా. మరి అట్లాంటప్పుడు ఈ బాపనోళ్ళకి ఎందుకు ఏడుపులు అనేసి అంటే, బాపనోడైనటువంటి రా వాడు రావణాసురుణ్ణి, బాపనోడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించినాడు ఎవరు? శ్రీరాముడు. ఎందుకు బాపనోడిని వీళ్ళు చెప్పేది ఏమంటే బాపనోడిని తిట్టకూడదు, కొట్టకూడదు, వాడిని ఏదన్నా అంటే పాపాలు చుట్టుకునేస్తాయి అనేసి అంటారు. ఏ ఏం వీళ్ళ బాధ అనేసి అంటే ఈ విధంగా చెప్పి భయపెట్టినారు సమాజాన్ని తరతరాలుగా. బాపనోడిని తిట్టకూడదు, వాడు లక్ష తప్పులు చేసినా కూడా బాపనోడు వానికి ఎటువంటి శిక్షలు వర్తించవు, వాడు ఏ తప్పులైనా చేయొచ్చు, ఏ పాపాలైనా చేయొచ్చు బాపనోడు అనేవాడు. ఆ విధంగా వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకున్నారు తరతరాలుగా. ఇది ఇప్పుడు జరిగింది కాదు, కొన్ని వేల సంవత్సరాలుగా బాపనోళ్ళు మన నెత్తి మీద కూర్చున్నారు. ఈ విధంగా కూర్చొని మనల్ని అందరినీ బానిసలుగా చేసుకొని వీళ్ళు ఆధిపత్యం చలాయిస్తూ ఉన్నారు భారతదేశంలో. ఇదే బాపనోళ్ళు ఎత్తుగడ అనమాట. వాళ్ళని ఏదైనా మాట్లాడే కొందరికి ఎట్లా కామెంట్లు రాస్తారంటే వచ్చి అమ్మలక్కలు బూతులు, వాళ్ళని మర్యాదగా మాట్లాడితేనే, మర్యాదగా మాట్లాడుతూ సశాస్త్రీయంగా ఏదైనా ఒక ప్రశ్న అడిగితేనే వచ్చి అమ్మలక్కల బూతులు తిడుతూ రాస్తారు. వీడు క్రిస్టియనో లేదంటే ముస్లిమో మతాలకు అమ్ముడైపోయినాడు అనేసి పనికి మాలిన కామెంట్లు రాస్తారు. ఆ విధంగా చిత్రీకరిస్తారు. మనం వాళ్ళు చేసే తప్పులను కానీ ఏదన్నా అడిగినామంటే, సమాజానికి చూపించాలని కానీ బయట పెట్టినామంటే, వాడు ఒకడు ఉన్నాడు రాధా మనోహర్ దాస్ అనేసి డిచ్కీ గాడు. వాడు సన్యాసి కాదు, సన్నాసి కాదు, వాడు ఒక తుపాసి. వానికి ఆడవాళ్ళతో సరసపు మాటలు, కొంటి మాటలు మాట్లాడుకునేటువంటి భూతెదవ వాడు. వాడు కూడా వచ్చి ఒక కామెంట్ రాసినాడు. ఏమనేసి అంటే, రాముడి గురించి చర్చించేటువంటి విషయాల్లో నీకు బైబిల్ గురించి ఎందుకురా? నేను ఎప్పుడైనా ఏదైనా బైబిల్ అని కానీ, లేదంటే ఖురాన్ అని కానీ, లేదు క్రిస్టియన్లో ముస్లింలో ఇట్లనేసి ఏదైనా వాళ్ళ పట్ల ఏదైనా మాట్లాడినానా ఆ విషయాలు అసలు నాకు బైబిల్ గురించి ఏమాత్రం తెలియదు. నేను ఇంతవరకు ఒకసారి కూడా బైబిల్ పుస్తకాన్ని చదవలేదు, అసలు దాన్ని ముట్టుకోను కూడా లేదు ఇంతవరకు. ఖురాన్ కూడా అంతే, వాటి గురించి నాకు అసలు ఏమాత్రం అవగాహన లేదు. వాటి గురించి వచ్చి కామెంట్లు రాస్తే నేనేం చెప్తాను నీకు సమాధానం? మీకు వాళ్ళు ఉన్నారు కదా క్రైస్తవులు, ముస్లింలు, వాళ్ళు మీకు మొగుళ్ళు, మీకు మెండగాళ్ళు, వాళ్ళని అడగండి పోయి, వాళ్ళు చెప్తారు సమాధానం బైబిల్ గురించి, ఖురాన్ గురించి, అన్నిటి గురించి. నన్ను ఏదైనా అడగాలంటే రామాయణమో మహాభారతమో ఇట్లాంటి గ్రంథాలు వీటి గురించి అడగండి, నేను చెప్తా సమాధానం. అంతేగాని బైబిల్ గురించి నువ్వు వచ్చి కామెంట్ రాస్తే వీడు పక్కా భూతెద, వీడు వీడు సన్యాసి కాదు, వీడు ఇస్కాన్ వాళ్ళు వేషం వేసుకుని వేసినాడు. నిజానికి వీడు ఒరిజినల్ ఇస్కాన్ వ్యక్తి కూడా కాదు. వాళ్ళు మెట్టుతోనే కొడతారు వీడు అని పోయినాడంటే ఇస్కాన్కి, తెలిసిందంటే వీని చేష్టలో. వీడు వచ్చి రాముడి గురించి రాయాల్సిన అంశము పది మందికి నువ్వు మంచి మాటలు చెప్పి ఆదర్శంగా నిలబడాల్సిన వేషం వేసినావు కదా, ఇస్కాన్ భక్తుడిలాగా, కృష్ణ భక్తుడిలాగా అందరినీ హరే కృష్ణ హరే రామ అని చెప్తా ఉంటావు కదా, మళ్ళా నీ నోట్లో నీ దగ్గర బూతులు ఎందుకు రా వస్తాయి? ఎవడు అసలు? వీడే కాదు, వీడికి సంబంధించి వీడు వీడి చుట్టుపక్కల ఉండేవాళ్ళు, వీని బ్యాచ్ మొత్తం అంతే, అందరూ బూతెదవలే. వీడు మళ్ళీ మొన్న ఈ మధ్య ఆస్ట్రేలియాకు కూడా పోయినాడు. ఎందుకు పంగ లేకుండా? ఆస్ట్రేలియాలో ఏం పని వీనికి? ఆస్ట్రేలియా అంతే, ఒకడు ఒక దొంగ బాబాలాగా దొంగ సన్నాసిలాగా వేషం వేస్తే వాడికి ఫేమస్ అయిపోతాడు. వాడిని గొర్రె జనాలు తీసుకొని పోయి అన్న కూర్చొని పెడతారు. వాడు ఏదన్నా చెప్తే అదే ఇంక వేదం శాస్త్రం, ఇంక వాడి బూత్ చెప్పని, వాడి పనికి మాలిన ఏమన్నా చెప్పని, అదే శిరోధార్యం అనమాట ఈ గొర్రె హిందువులకి. అందుకే సమాజం ఈ విధంగా విచ్ఛిన్నం అయిపోయి ఇట్లా ఏడుస్తూ ఉండారు. బాపనోడు తప్పులు చేస్తే వాడిని కూడా శిక్షించాలి. బాపనోడు లక్ష తప్పులు చేసినా కూడా వాడిని శిక్షించకూడదు, వాడిని తిట్టకూడదు, కొట్టకూడదు, ఏమీ చేయకూడదు. అట్లంటే వాడు పక్కింటి వాళ్ళ పెండ్లాలంతా లేపుకొని పోతూ ఉంటే, అన్యాయాలు అక్రమాలు అకృత్యాలు చేస్తూ ఉంటే వాడిని వదిలేస్తారా? ఈ విధంగా ఎవరు చెప్పినారు? ఏ శాస్త్రంలో చెప్పినారు బాపనోడిని ఏమీ అనకూడదు అనేసి వాడు ఎన్ని తప్పులు చేసినా? ఎక్కడా చెప్పలా. బాపనోడు కూడా మనిషే.
వాడు తప్పు చేస్తే వాడిని ఖచ్చితంగా శిక్షించాలి. ఇదే అందరికీ వర్తిస్తుంది, అదే రాజ్యాంగం. అందుకే వీళ్ళ ఆగడాలు, అక్రమాలు, అన్యాయాలకి ధీటుగా, వీళ్ళకి చంప పెట్టుగా మనకి అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించినారు. అది వీళ్ళకి ఉచ్చ, వీళ్ళకి బెదురు అదురు రాజ్యాంగం అనేసి అంటే. అందుకే మళ్ళీ రాజ్యాంగం గురించి డబ్బులు ఇచ్చి వాళ్ళకి వీళ్ళకి పేటిఎం వాళ్ళకి అంబేద్కర్ గారి గురించి, రాజ్యాంగం గురించి దుష్ప్రచారాలు చేస్తూ పనికి మాలిన టీవీ ఛానల్లో డిబేట్లు, ఇంటర్వ్యూలు పెడతా ఉంటారు. భారతదేశంలో ఉండేటువంటి ప్రతి మనిషికి, భారతదేశంలో పుట్టి జీవిస్తూ ఉండేటువంటి ప్రతి మనిషికి రాజ్యాంగం అనేది శిరోధార్యం. రాజ్యాంగం ఏం చెప్తుందో చట్టం, కోర్టులు, న్యాయస్థానాలు ఏది నిర్ణయిస్తాయో దాన్ని శిరస వహి శిరస వహించాల్సిందే ఎవడైనా సరే. వాడు బాపనోడైనా, వాడు రాజైనా, రెడ్డి అయినా, ఎవడైనా, ఏ కులమోడైనా, ఏ కులాలతో సంబంధం లేకుండా కుల మతాలకు అతీతంగా రాజ్యాంగం అనేది, చట్టం అనేది పనిచేస్తుంది. దాన్ని ఆలోచించండి. అవగాహన కలిగి ఏదైనా కామెంట్ రాయండి. ఏమి అవగాహన లేకుండా ఎవరిని పడితే వాడిని వీడి క్రిస్టియను, వీడి ముస్లిము, వీడి ఇతర మతానికి సంబంధించిన వాడు అనేసి పిచ్చి కామెంట్లు రాసి వెర్రిబాగులాగా తయారవ్వద్దండి. దానివల్ల ఎవరికి ఏం ప్రయోజనం లేదు, నష్టము లేదు. నాకు ఒక వెంట్రుకు కూడా రాలదు మీరు లక్ష తిట్లు తిట్టినా. మీరు నన్ను ఎవడు వచ్చి ఏం పీకలేరు, సరేనా? మీరు వచ్చి దాడులు చేస్తాం, కొడతామని కామెంట్లు రాస్తున్నారు కొంతమంది. ఏమి నేను కొట్టలేనా? మీరేనా వచ్చి కొట్టేది? నాకు లేదా మనుషులు? ఈ పిచ్చి పిల్ల పిత్రేగాళ్ళకి చెప్తున్నాను, నాకు లేదరా మనుషులు, రండి కాళ్ళు చేతులు విరిచేస్తాం. అది అంతుంది నాకు కూడా. జాగ్రత్త తెలుసుకొని రాముడి గురించి, రాముడి ప్రాశస్త్యం గురించి, రామాయణం గురించి తెలుసుకొని పూర్తిగా రామ భక్తుల గురించి కూడా తెలుసుకోండి. ఎందుకంటే ముఖ్యంగా మీకు భక్తి అంటే తెలియదు. మీరు భక్తి అనే దాన్ని వ్యాపారం చేసి మతం ముసుగులో ఈ బీజేపీ వాళ్ళు ఇట్లా కొంతమంది హిందువులు అనుకొని మీసాలు తిప్పుకొని తొడలు తెచ్చుకొని ఓటు రాజకీయం ఇట్లా బిజినెస్ చేసేసినారు. దీన్ని దేవుడు అనేదాన్ని, భక్తి అనేదాన్ని వ్యాపారం చేసేసి బతుకుతూ ఉంటారు. వీళ్ళకందరికీ ఉంది, చెప్తాం సమాధానాలు ఒక్కొక్కరికే ఉంటాయి మెల్లిగా. మీకు గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇదే చేస్తా ఉన్నాను, ఇంకా ఇస్తాం, మీకు ఇచ్చే రేంజ్లో ఇస్తాం సమాధానాలు. మీ పిల్ల బెదిరింపులకి, మీ పిచ్చి కామెంట్లకి ఎవడు కనీసం ఎవడు బెదిరిపోయేవాడు లేడు. అసలు నా కాలి గోటి మీద దుమ్ముకు కూడా సరిపోరు మీరు. అది విషయం, జాగ్రత్త.